ఉంటుంది. మీ ఇంటిని గూర్చినటువంటి బాధ్యత, మీ ఇంటిని గూర్చినటువంటి ఆలోచన మీకు మాత్రమే ఎలాగుంటుందో, సంఘమును పరిపాలిస్తూ లేకపోతే సంఘమును నడిపిస్తున్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తికి ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే అండి, నేను దేవునికి లెక్క అప్ప చెప్పాలి. నేను దేవునికి ఏం చేయాలి? లెక్క. కాబట్టి సంఘాన్ని ఏం చేయాలి అంటే జాగ్రత్తగా కాయాలి, జాగ్రత్తగా మేపాలి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో నుండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము, 13వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందామండి. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్ప చెప్పవలసిన వారే మీ ఆత్మలను ఏం చేస్తున్నారయ్యనంటే అండి, కాయుచున్నారు. మర్చిపోవద్దు. మీ పైన నాయకులుగా ఉన్నటువంటి వారు మీ ఆత్మల్ని ఏం చేస్తున్నారయ్యనంటే అండి, కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి మీరేం చేయండి అయ్యానంటే అండి,